హలో దోస్తులు, welcome back to my channel. చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ దాకా చాలామంది దొండకాయ చాలా కష్టంగా తింటారు. బట్ ఇది తింటే చాలా మంచిదండి. అలా దొండకాయ రొటీన్గా కర్రీ చేసిన, ఫ్రై చేసిన తినని వాళ్ళ కోసం మనమైతే దొండకాయ రోటి పచ్చడి చేసేసుకోవచ్చు. దానికోసం అయితే మనకు కావాల్సింది పచ్చిమిర్చి. ఆ పచ్చిమిర్చిని ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దొండకాయని సన్నగా తరిగేసుకొని వాటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. ఆలోపు అయితే మనము పచ్చిమిర్చిలోకి సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని మంచిగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా దొండకాయ వేగిన తర్వాతకి అదే మిక్సీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాతకి ఒక రెండు టమాటోస్ సన్నగా తరిగేసుకొని అది కూడా వేపుకోవాలి. ఆ తర్వాత అది కూడా కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాతకి మంచిగా ఒక కడాయి తీసేసుకొని దాంట్లో అయితే పోపు దినుసులు, వెల్లుల్లి, కరివేపాకు అండ్ రెడ్ మిర్చి వేసేసుకొని మంచిగా పోపు పెట్టేసుకోవడమే. అలా పోపు వేసేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుంది, నోట్లో నవరసాలు పండినట్టుగా ఉంటుంది, అంత బాగుంటుంది. లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఆ టేస్ట్ భలే ఉంటుంది. ఇది పెద్దవాళ్ళకే కాదండి, చిన్నపిల్లలకు కూడా నచ్చుతుంది. మీరు కావాలంటే రెగ్యులర్గా కర్రీస్ తినని వాళ్ళకి ఇది చేసి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీ అయితే ట్రై చేసేసేయండి. ఎలా ఉందో మీకు కూడా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేసి వీడియో అయితే షేర్ చేసేసేయండి.